శ్రీ కనకదుర్గా జ్యోతిషాలయం గుజీ లక్ష్మణ్ రాజు దేవుడు మనకిచ్చిన వరం మానవ జన్మ ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాడు మనకు తెలియకుండానే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు దాటటం ద్వారా ఇంకా మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేయటం వల్ల మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి అప్పుడు మన ఎదుగుదల ఆగిపోతుంది మనం చేసే మంచి ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి కుటుంబ సభ్యుల మధ్య కలహాలు మిత్రులు శత్రువులుగా మారటం ధనం నిలకడ లేకపోవటం ఆరోగ్య సమస్యలు ఏర్పడటం వ్యాపారంలో తీవ్రమైన నష్టాలు పెళ్లికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడకపోవటం ప్రేమించిన వారు దూరం అవటం సంతానం లేకపోవటం ఉద్యోగం రాకపోవటం చదువు మీద ధ్యాస లేకపోవటం ఇటువంటివి మన జీవితంలో జరుగుతున్నప్పుడు మనం దుష్టగ్రహాలచే పీడింపబడుతున్నామని వెంటనే తెలుసుకోవాలి వీరు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది సమస్య మాది శ్రీ విఎన్ ఫ్యాషన్ ప్రక్కన రాజీవ్ చౌక్ రైతు బజార్ దగ్గర జగ్గయ్యపేట సెల్ నంబర్ నైన్ జీరో త్రీ టూ డబల్